Hi friends, welcome to the channel. అయితే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ అనే మూవీ ప్రభాస్తో చేస్తున్నాడన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇది ఎలా ఉంటుంది అని అడిగారు కొంతమంది విలేకరులు. వాళ్ళకి సమాధానంగా సందీప్ రెడ్డి చెప్పిన వంగ ఎలా ఏం చెప్పాడు అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఈ విషయాలు చాలాసార్లు మీడియాలో సందీప్ రెడ్డి వంగ ఎంతో ఆసక్తిగా చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అసలేంటంటే 10 అర్జున్ రెడ్డిలను కలిపితే, 10 యానిమల్ రణ్వీర్ కపూర్లని కలిపితే ఒక్క స్పిరిట్గా ఉంటుంది అని తెలియడం జరిగింది. అయితే ఈ అరాచకాన్ని చూడ్డానికి తప్పకుండా ఏదైనా ఉంటే గనక అది థియేటర్లు చినిగిపోతాయి అని చెప్పడం జరిగింది. అయితే ఈ కథ విషయానికి వస్తే ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ కథగా తెలుస్తుంది. అయితే ఆ విషయాన్ని సందీప్ రెడ్డి వంగ చెప్పడం కూడా జరిగింది. ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ కథ ఎలా ఉంటుంది, కేవలం నీతి నిజాయితీని మాత్రమే నమ్ముకుని ఒక వ్యక్తి ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది, మరి ప్రభాస్ లాంటి ఒక కటౌట్ ఉన్న వ్యక్తి, మన South India pan India star అయినటువంటి ప్రభాస్ ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్గా నటిస్తే ఎలా ఉంటుంది, అది ఒక యానిమల్ రిఫరెన్స్ ఉండి లేక ఒక అర్జున్ రెడ్డి రిఫరెన్స్ ఉన్న స్పిరిట్ పాత్రలో నటిస్తే ఎలా ఉంటుంది అనే ఒక కథని తీసుకుని నేను ఇలా చేయటం జరిగింది. అయితే ప్రస్తుతానికి సలార్ పార్ట్ 2 విషయానికి వచ్చి చాలామంది ప్రభాస్కి సంబంధించి ఆయన బిజీగా ఉన్నాడు, అది పూర్తి అయిన తర్వాత స్పిరిట్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే ప్రభాస్ దాదాపు 4 సార్లు 1000 కోట్ల క్లబ్లో చేరి మన సౌత్ ఇండియాలోనే the biggest స్టార్గా నిలవడం జరిగింది. అయితే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ చెప్పిన ఈ విషయాలన్నీ చాలామందికి తెలియదు. ఎందుకంటే కొన్ని విషయాలు గుప్తంగా పెట్టాలని భావించినట్టు తెలుస్తుంది. కానీ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ పూర్తి రగ్గడ్గా ఉంటే ఎలా ఉంటుంది, తను నమ్మిన విషయాన్ని, తను అనుకున్న విషయాన్ని మాత్రమే నీతి నిజాయితీగా భావించి అందరికీ ఎదురెళ్ళే ఒక డిఫరెంట్ మెంటాలిటీతో ప్రభాస్ని చూస్తే ఎలా ఉంటుంది అనేది అభిమానులకు చూపించాలి అనే భావనతోనే స్పిరిట్ కథని రాసుకున్నట్టు సందీప్ రెడ్డి వంగ చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ తను ఒక పత్రికా విలేకరుల మీడియా సమావేశాల్లో చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకున్న అభిమానులు ఇటు సలార్తో పూర్తిగా 1000 కోట్లు సాధించాడు. అలాగే ఇప్పటికీ 4 సార్లు 1000 కోట్ల క్లబ్లో చేరాడు. అంతేకాదు కల్కితో కూడా చరిత్ర తిరగరాశాడు. కానీ ఇప్పుడు ఇలా స్పిరిట్తో ఇలా వస్తున్నాడు. అది సందీప్ రెడ్డి వంగ లాంటి ఒక డిఫరెంట్ మైండ్ సెట్ ఉన్న డైరెక్టర్తో అని అభిమానులకు తెలియగానే ఈ విషయాలు బయటకు వస్తూనే అభిమానులు పండుగ చేసుకుంటున్నారని చెప్పొచ్చు. అయితే 14 సంవత్సరాల తర్వాత త్రిష ఈ చిత్రంలో ప్రభాస్ పక్కన నటిస్తోంది. బుజ్జిగాడు తర్వాత ఇదే మళ్ళీ నటిస్తున్నట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు తమిళ ఇండస్ట్రీలో త్రిష చాలా బిజీగా అయిపోవడం, అనుకోకుండా ప్రభాస్ మార్కెట్ 1000 కోట్లు దాటిపోవడం, ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ అయిపోవడం వల్ల వీళ్ళిద్దరి కాంబినేషన్ కుదరలేదు అని చెప్పొచ్చు. కానీ వర్షం, బుజ్జిగాడు లాంటి సినిమాలతో, పౌర్ణమి లాంటి సినిమాతో కూడా ఈ పేరుకి చాలా మంచి పేరు వచ్చింది. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ సూపర్ హిట్ కాంబినేషన్ అని భావించిన సందీప్ రెడ్డి వంక ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభాస్ని త్రిషని స్పిరిట్ ద్వారా కలుపుతున్నాడని తెలుస్తోంది. మరి ఇంత మంచి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతున్నటువంటి ఈ రెండు జంట అని చెప్పొచ్చు. అయితే ఇటు త్రిష కానివ్వండి, లేకపోతే ప్రభాస్ కానివ్వండి, వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. మరి డైరెక్టరే ఇలా చెప్తున్నాడు అంటే సినిమాలో మాత్రం అద్భుతమైన కంటెంట్ ఉంటుందని భావిస్తున్నారు. రీమేక్లను అసలే ఇష్టపడని సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ని ఎలా చూపిస్తాడో చూడాలి మరి.